స్వామి, మనం ఊరేగింపు రోజు తీసుకెళ్లే కొర్ల బండిలో ఆ కొర్ల బండి యొక్క విశేషత ఏంటి? ఆ కొర్ల బండిని ఒకే చెట్టు కర్రతో చేస్తారా, లేకపోతే నాలుగైదు చెట్లతో చేస్తారా?
అమ్మవారికి కొర్ల బండి అనేది వేప చెట్టుతో తయారు చేస్తారు. ఇక్కడ విశిష్టత ఏంటంటే అన్ని రథాలకి సువ్వలు కానీ మేకులు కానీ అనేది వాడతారు. కానీ ఈ కొర్ల బండికి మేకు అనేది కూడా వాడరండి. వేప పుల్లనే శిలగా తయారు చేసి దాన్నే మేకుగా వాడతారు. ఇది విశిష్టత ఇక్కడ. అలాగే అమ్మవారిని కూడా మనం పంబల అతన్ని ఆడవేషం కట్టి ఈ 3 నెలలు అమ్మ నిన్ను ఘనంగా కొలుసుకున్నామని చెప్పి కొర్లపాటి అంకమ్మ కథ చెప్పించి కొర్లపాటి అంకమ్మను కొలిసి దానిలో మనం కొమ్ము అయితే పోసిన తర్వాత పొలి చిమ్మటం అనేది జరుగుతుంది. ఆ పొలి చిమ్మిన తర్వాత 18 మంది అక్క దేవతలను కూడా మనం కొర్ల బండిలోకి ఆవాహన చేసి ఆ కొర్ల బండిలో కూర్చోబెట్టినాక ముడుపుని తీసుకొచ్చి కొర్ల బండిలో పెట్టి, కొర్ల బండిలో పెట్టేటప్పుడు చెప్తారు మన పెద్దలు కానీ ఊరు సమక్షంలో చెప్తారు, అమ్మా ఈ 100 రోజులు నిన్ను కొలుసుకున్నాం, మళ్ళీ నిన్ను 7 ఏళ్ళకి తీసుకొస్తామని మన పెద్దలందరూ చెప్తారు. దాని ప్రకారంగానే మళ్ళీ 7 సంవత్సరాలకు తీసుకొస్తాం జరుగుతుంది. అలాగే మన పెద్దలు ఏంటి, ఊరు ప్రజలేంటి, పోలీసులు వారు, కలెక్టర్ గారు, అలాగే మన ఎమ్మెల్యే చంటి గారి సైతం కూడా అమ్మవారిని దీని సమక్షంలోకి వచ్చి అందరు ఆశీర్వాదాలు తీసుకొని ఈ కొర్ల బండిని లాగటం అనేది జరుగుతుంది. అలాగే ఈ కొర్ల బండిలో లాగేటప్పుడు ఎవరికి కూడా ఏమీ జరగదు, అది అంతా కూడా భ్రమ. అందరూ అంటారు కొర్ల బండిలో పంబలపై చచ్చిపోతాడు, అలా వద్దు ఇలా వద్దు అంటారు. ఏం అలాంటివి జరగవంటే అదంతా భయాందోళన. ఒకరు ఒకరు ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న డిస్కషన్లు పెట్టుకోవటానికి ఆ మాటలన్నీ చెప్తారు, అది ఏముండదు. అలాగే కొర్ల బండిలో కూర్చున్న అబ్బాయి ఒక 16 రోజుల మట్టుకి ఈ 3 నెలలు జాతర చేసి ఈ కొర్ల బండి కూర్చున్నాక వెళ్ళాక నీరసం అయిపోతాడు కాబట్టి ఆ పొరుగురు అనేది వెళ్ళి వాళ్ళు కూడా ఒక దేవాలయంలో నిద్ర చేసి అక్కడ కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ మనం గంప జాతర టయానికి అబ్బాయి వచ్చి మనకు పంబలతను వచ్చి మళ్ళీ అమ్మవారికి స్నానం గంపలతో నైవేద్యాలు పెడతాం కాబట్టి ఆ గంప జాతర పాల్గొని మనం వేసి ఆ రోజు విందు భోజనం చేసి తృప్తిగా బహుమతులు తీసుకుని వెళ్తాడండి పంబలాయన. అంతేగాని వాళ్ళు భయపడరు, మనం భయపడక్కర్లేదు. ఎటువంటి అపచారాలు కూడా జరగవు. ఎప్పుడు శుభం జరిగితే జయప్రదంగానే వెళ్ళామండి మనం.